యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలంలో ఇటీవల జరిగిన యూత్ కాంగ్రెస్ నాయకుల సన్మాన సభలో స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ఫోటో లేకుండా సభలో ఫ్లెక్సీ పెట్టి కుటుంబం లాంటి కాంగ్రెస్ పార్టీలో కొందరు స్వార్థ రాజకీయాల కోసం పార్టీ పేరును బదనాం చేస్తున్నారని, పార్టీలో ఉంటూ పార్టీకి నష్టం చేసే వారిని సహించేది లేదని హెచ్చరించారు ఆలేరు అసెంబ్లీ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు మంగ కిరణ్ కుమార్. ఈ సందర్భంగా ఆలేరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గురువారం నాడు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రోటోకాల్ పాటించని వారు ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదన్నారు. బీసీ బిడ్డ, బడుగు బలహీన వర్గాల నేత, ఆలేరు అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకి కాంగ్రెస్ ప్రభుత్వం సముచిత స్థానం కల్పించి మొట్టమొదటిసారి భారీ మెజారిటీతో గెలిచి అసెంబ్లీలోకి అడుగు పెట్టగానే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విప్ గా నియమించిందని, అలాంటిది కొందరు నాయకులు ఓర్వలేకనే పార్టీలో ఉంటూ పార్టీకి నష్టం కలిగిస్తూ ఇలా పనికి మాలిన చర్యలు చేపడుతున్నారు.
తారీఖు రోజు మీటింగ్ యూత్ కాంగ్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది మోటకొండూరు మండలంలో. దాంట్లో ఐలన్న గారి ఫోటో వేయకపోవడం అనేది చాలా బాధాకరం. అలాగే ఈ ఇప్పటి నుంచి ఎవరైనా యూత్ కాంగ్రెస్ మండల స్థాయి నాయకులైనా, కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్ అయినా, ప్రెసిడెంట్ యాక్చువల్ నేనైనా సరే, పార్టీ ఇప్పుడు పెద్ద ఎవరైనా సరే మనకు తర్వాత ఎలాంటి గొడవలు ఉన్నా ఏమున్నా తర్వాత చూసుకోవచ్చు. కానీ మీటింగ్ దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఐలన్న ఫోటో వేయాలి. వేయలేదని మనకు తెలిసింది. నేను కొంచెం బయటకు పోవడం జరిగింది, లేకపోతే ఆ రోజే నేను ప్రెస్ మీట్ ఇచ్చేటోడిని. ఇప్పటి నుంచి అయితే ఇలాంటి ఏవి ఉపేక్షించేది లేదు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇప్పుడు మా మా దాంట్లో మాకే గ్రూప్ రాజకీయాలు పెట్టాలనేది చూస్తున్నారు కొంతమంది పెద్దలు. అలాంటివి ఏవి జరగకుండా ఇప్పటి నుంచి చూసుకుంటాము. అట్లాగే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇంకొకసారి ఇలా చేస్తే వీళ్ళకైతే షోకాజ్ నోటీస్ ఇవ్వడం అయితే పక్కా జరుగుతుంది. ఇంకో త్రీ ఫోర్ డేస్లో ఏందనేది తెలిసిపోతుంది. ఎందుకంటే నిన్ననే మా స్టేట్ ప్రెసిడెంట్ అయ్యిండు కాబట్టి ఆయనకు నిన్న నైట్ చేస్తే నేను వచ్చిన తర్వాత మాట్లాడతా అన్నాడు. ఆయన దగ్గరికి పోయి ఒక లెటర్ ఇచ్చి వాళ్ళు మోటకొండూరు వాళ్ళు ఇట్లా మాకు లెటర్ ఇచ్చారు ఆల్రెడీ, దాని మీద కంప్లైంట్ ఇచ్చారు, వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకోవాలని. మేము పక్కా తీసుకోవడానికి రెడీగా ఉన్నాం. ఎవరైనా గ్రూప్ రాజకీయాలు ఇప్పుడు ఐలాండ్ ఎన్ని పనులు చేసినా మనకు తెలుసు. మా మా ఊర్లో నిజంగా ఇంతవరకు వర్షం కొడితేనే మా చెరువులు నిండేటివి. అలాంటివి కాలువ దొవ్వి మరి చెరువులు చెరువుల నుంచి మన ఊర్లలోకి వాటర్ తీసుకొస్తుంది కాబట్టి ఐలాండ్ ఇప్పుడు ఐలాండ్ ఇప్పుడు ఎమ్మెల్యే కాకముందు ఇట్లా మంచి మంచి పనులు చేసిండు కదా. ఇప్పుడు ఐదైదు వేలు ఇవ్వడం కానీ అలాంటివి మా మనకి ఎలాంటి ఇప్పుడు కేసులలో ఉన్నప్పుడు కానీ అన్నొచ్చి మన అందరికి సహకరించిండు. మనం ఇట్లా అన్నకు అట్లా ఉండాలి. కానీ ఇప్పుడు మేము ఇది అది అని చెప్పని మీరు చాలా మాట్లాడారు, చూసినాము. మీరు ఇప్పుడు ఎవరెవరైతే మాట్లాడారో వాళ్ళందరి మీద సివియర్ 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 యాక్షన్ ఉంటుంది పక్కా. ఇదైతే మర్చిపోదు. నా మోటకొండూరు ఆదివారం రోజు జరిగిన మోటకొండూరు యూత్ కాంగ్రెస్ మీటింగ్ వల్ల దాంట్లో ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆయన ఫోటో ప్రోటోకాల్ వేయకపోవడం వల్ల మేము దాన్ని ఖండిస్తున్నాము తీవ్రంగా. అలాగే ఎవరెవరైతే ఫొటోస్ వేయలేదో వాళ్ళపైన అయినా తీవ్ర చర్యలు ఉంటాయి.